Hi friends, welcome to Leena talks. ఈరోజు పెసరపప్పు పెసలతో దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం కొంచెం 2 గ్లాసులు పెసలు తీసుకున్నాను, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఈ రెండింటిని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసాను ఫ్రెండ్స్. ఉప్పు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. మనం మిక్సీకి వేసుకున్నాం, చూసారు కదా. కొంచెం జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి దానిలో వేసేసి అల్లం ముక్కలు కూడా వేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు దోశకి మనం దోశ పోసుకోవడానికి వీలుగా కొంచెం అలా కలుపుకునేవాలి. కలుపుకుని ఆనియన్స్ కూడా పెట్టుకున్నానండి దానిలోకి వేసుకోవడానికి. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత ఈజీయో, చక్కగా కలర్ కూడా వచ్చిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.